రాష్ట్రంతో పాటుగా కుప్పం నియోజకవర్గంలోని నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడమే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమని తెలుగుదేశం పార్టీ కుప్పం నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ ప్రభుత్వ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి కార్పొరేషన్ ఆధ్వర్యంలో కుప్పం ఎన్టీఆర్ భవన్లో గురువారం జాబ్ మేళా నిర్వహించారు. కార్యక్రమానికి నిరుద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మెగా డిఎస్సిపై మొదటి సంతకం పెట్టారన్న విషయాన్ని గుర్తు చేశారు. గడిచిన 5 సంవత్సరాలు నిరుద్యోగులకు ఎంతగానో నష్టపోయారన్నారు. IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో చెప్పిన హామీల్లో భాగంగా రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన 5 నెలల్లో శ్రీ సిటీకి 15 నూతన కంపెనీలు వచ్చాయన్నారు. కుప్పం నుంచి 30 నుంచి 40 వేల మంది నిరుద్యోగులు ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా తాము పనిచేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు పాల్గొన్నారు.
మెగా డిఎస్సి మీద పెడతానని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, అవునా కదా? సో ఫస్ట్ సంతకం నేను పక్కనే ఉండి, నేను గ్రాడ్యుయేట్ ఎంఎస్ ముగ్గురు ఫస్ట్ సంతకం చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి మీద 16,547 పోస్టులకి సంతకం పెట్టడం జరిగింది. దానికి సంబంధించి మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మొన్నే డిఎస్సికి సంబంధించిన సిలబస్ కానీ ఇవన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అట్లాగే గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టుల్లో కూడా 1:100 1:50 ఉంటే 1:100 చేయమని రిక్వెస్ట్ చేస్తే దాన్ని కూడా చేయడం జరిగింది. అట్లాగే టైం కావాలి ఇంకొక 90 రోజులు పొడిగించమంటే మేము విజ్ఞప్తి ఇచ్చిన ప్రతి ఒక్కదానికి లోకేష్ గారు ముఖ్యమంత్రి గారు స్పందించి ప్రతి ఒక్కదానికి కూడా యాక్సెప్ట్ చేసి, ఎందుకంటే 5 సంవత్సరాల్లో చాలా అంటే చాలా నష్టపోయారు నిరుద్యోగులు. వాళ్ళకి మనం ఎంత చేయగలిగితే ఎంత అండగా ఉంటే అంత బాగుంటుందని నమ్మి ఈ రోజు ఆయన అడిగిన ప్రతి ఒక్క దాన్ని కూడా చేయడం జరిగింది. అన్నిటికీ మించి 20 లక్షల ఉద్యోగాలు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. యువగళం పేరుతోటి 20 లక్షల ఉద్యోగాలు రాబోయే 5 సంవత్సరాల్లో తీసుకొచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చెప్పడం జరిగింది ఆ రోజు. ఈ రోజు దాంట్లో భాగంగా మీరందరూ గమనిస్తే 10,000 మందితోటి TCS company, Tata consulting services మీ అందరికీ తెలుసు, one of the biggest software company, 10,000 మందితోటి వాళ్ళ కార్యకలాపాలు స్టార్ట్ చేయడానికి వైజాగ్ లో యాక్సెప్ట్ చేశారు. 2,000 మందితో ఇప్పుడు ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ బిల్డింగ్స్ అలొకేట్ చేసేసారు. షార్ట్లీ నాకు తెలిసి ఒక 15 నుంచి 20 రోజుల లోపలే వాళ్ళ యాక్టివిటీస్ అనేది స్టార్ట్ అవుతాయి. ఇనిషియల్ గా 2,000 మంది స్టార్ట్ చేసి గ్రాడ్యువల్ గా 10,000 మందిని రిక్రూట్ చేసే విధంగా కార్యక్రమం వాళ్ళు రూపొందిస్తా ఉన్నారు. అట్లాగే శ్రీ సిటీలో 15 కంపెనీలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త కంపెనీలు వచ్చి మనకి ఎంఓయూ చేసుకున్నాయి. అలాగే కియాకి, మీకు అనంతపూర్లో కియా ఉంది, కియాకి సంబంధించి ఆన్సిలరీ యూనిట్స్ ఏదైతే కర్ణాటక వెళ్ళిపోయాయో వాళ్ళందరూ కూడా వచ్చి మళ్ళీ ఈ రోజు మనకి ఇక్కడ యూనిట్స్ పెట్టే విధంగా కూడా కార్యక్రమాలు రూపొందిస్తా ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు. రాష్ట్ర వ్యాప్తంగా రకరకాల మొదటి.